సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం ఏదైతే సమాజంలో ఉన్నటువంటి వారికి సహాయపడాలా, అందరితోటి అందరి కష్టాల్లో మన కష్టాల్లో మనం పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో సమత ఫౌండేషన్ అనే దాన్ని నిర్మించి ఇక్కడ నర్సాపూర్ మండలంలో మన అంజనీ తండ గ్రామంలోకి ఈ సమత ఫౌండేషన్ కార్యక్రమాన్ని తీసుకువచ్చినటువంటి పెద్దలు సమత ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు సమత ఫౌండేషన్ చైర్మన్ సుదర్శన్ అన్న గారికి, మరియు మా మిత్రులు ఈ సంస్థ యొక్క ఆర్గనైజరు సాహెబ్రావు అన్న గారికి, మరియు మా పిఆర్ఓ క్రాంతి కుమార్ గారికి, మరియు మా సిఇఓ అనిల్ కుమార్ అన్న గారికి, మరియు మా మీడియా ఇన్ఛార్జు శేఖర్ అన్న గారికి, మరియు మా టీం సభ్యులు ప్రవీణ్ అన్న గారికి, మరియు తండా అంజనీ తండా వాసులైనటువంటి శ్రీనివాస్ అన్న గారు, మిగతా ఈ తానాజీ అన్న గారు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, పెద్దలందరికీ కూడా మా సమత ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామన్న. నా పేరు యోగేష్, నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటు. నేను అన్నగారితో చాలా రోజుల నుంచి అనుబంధం ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం రెండు విషయాలన్నా, మనము మనకేదన్నా సమస్య జరిగితే మన పక్కింటోళ్ళకి చెప్పుకుంటాం. ఏదన్నా సమస్య జరిగితే, సమస్య అనేది అనుకోకుండా రాదు. తెల్లారితే లేస్తే మనం మన పనులు చేసుకుంటాం, చేనులోకి వెళ్తాం, ఇంకా ఏదన్నా ఉంటే చుట్టరికంకి వెళ్తాం, కుదిరితే చదువుకోవడానికి ఏదన్నా బిజీ ఉంటాం. కానీ ఒక సమస్య జరిగినప్పుడు మనిషికి మనిషి మాట్లాడలేని సమాజంలో బిజీ లైఫ్ అయిపోయినాం మనం. కానీ ఒక సమస్య ఎక్కడ ఉన్నా, పలానా దగ్గర సమస్య జరిగింది, ఆ సమస్య జరిగినప్పుడు ఒక చుట్టరికంలో ఒక రోజో రెండు రోజులో మనం మాట్లాడిస్తామన్నా. కానీ ఆ సమస్య జరిగినప్పుడు ఎంతో కొంత ఆర్థికంగా హెల్ప్ చేయడం కానీ, తినడానికి గాసం హెల్ప్ చేసే స్థితి ఉంటుందా? పల్లెటూర్లలో ఉంటుంది, ఎక్కడో ఒక తాడు ఉంటుంది. కానీ తండాలల్లో అయితే మనకున్న పరిస్థితులలో ఈ మారుమూల ప్రాంతాలల్లో అటువంటి దాఖలాలు చాలా తక్కువ. కానీ సమస్య ఎక్కడ ఉన్నా అందరూ నా చుట్టాలే, సమస్య ఉన్న ప్రతి ఒక్కడు నా చుట్టమే అనుకొని ఈ సమత ఫౌండేషన్ ద్వారా అన్నగారు ప్రతి గ్రామంలో, నేను చాలా సంవత్సరాల నుంచి వారితో జర్నీ చేస్తూ ఉన్నా. ఇక్కడ ఇందాక మా మిత్రులు అన్న అనిల్ కుమార్ గారు చెప్పిండ్రు, ఇప్పుడు కుస్లీలో కావచ్చు, ఎక్కడన్నా అంటే పేదలు, అనాథలు, అనాథలు అంటే ఎవరన్నా అనుకోకుండా మనకేదైనా జరిగితే అనాథ అయిపోతాం. మన తల్లిదండ్రులు ఎటో దూరం పోయిళ్ళు కార్యంకు, ఇంటికాడ మనం ఉన్నాం, వాళ్ళకేదో జరిగింది, ఎదుటోడు లారో ఏదో బరబర్ లేదు. ఇప్పుడు ఈ పిల్లాడు అనుకున్నాడా? ఆయన పుట్టుకలో జరగాలని ఆయన అనుకున్నాడా? అనుకోకుండా జరిగే సమస్యనే అనాథ పరిస్థితి. కానీ అటువంటి వాళ్లకు జెన్యున్గా ఒక ప్రభుత్వాలు వచ్చో ఏ రాజకీయ నాయకుడు వచ్చో కూడా మన దగ్గర హెల్ప్ చేయడు. చేస్తామని చెప్పి మైక్ ముందర రెండు మాటలు చెప్పి ఒక ఫోటో దిగి తెల్లారి పేపర్కి వస్తే మా ఊరికి నిన్న సార్ వచ్చిండు అంటారు. కానీ మా ఊరికి సాయం ఎప్పుడు వస్తుంది? చెయ్యాలా, చేయించాలా, ఇంకా నలుగురికి చేస్తామనే దమ్ము కల్పించాలా, అప్పుడే మనకు ఉంటుంది.
మేము ఇక్కడ ఒకటే మాట చెప్తా ఉన్నామన్న, ఇందాక మా మిత్రుల దగ్గర ఒక పాంప్లెంట్ ఉంది, నేను ఈ కొంచెం మాట్లాడిన తర్వాత ఆ పాంప్లెంట్ గురించి కూడా ఒక 1 మినిట్ చెప్తాం. ఇప్పుడు ఈ సార్ ఇక్కడ నర్సాపూర్ మండల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. ఇక్కడ ఉన్న 24 గ్రామాలు, తండాలతో పాటు మీ దగ్గర 24 గ్రామాలు ఉన్నాయన్న. అయితే మిత్రులు ఇందాక ప్రతి దగ్గర కుస్లీలో కావచ్చు, బామ్నీలో, నర్సాపూర్లో, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఒక్కొక్క సేవా కార్యక్రమం చేసిర్రు. అంటే సమస్య ఉన్న దగ్గరనే చేసిర్రు, లేని దగ్గర అయితే చేయం కదా. కోపిన్ కార్డు రాలేదు, వాళ్ళకి ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉంది, ఆధార్ కార్డు లేని మనిషి ఉన్నాడా ఈ రోజులలో? లేరు. కానీ టెక్నికల్ ఇష్యూ వల్ల వాళ్ళకి ఆధార్ కార్డు లేదు. మొన్న ఒక అమ్మ దగ్గరికి వెళ్ళినాం, కోపిన్ లేదు, పింఛన్ లేదు, చూస్తే ఇద్దరు పిచ్చోళ్ళు, ఇల్లు కూలిపోయింది. కనీసం మనకు కొంచెం ఎండ తగిలితేనే చెట్టు కిందికి పోతాం, వాళ్ళు ఉండుడే ఎండలు ఉంటుండ్రు. సార్ దృష్టికి వచ్చింది, పోయినాం. ఇమ్మీడియట్లీ ఒక 8,000 రూపాయల సరుకులు అన్న, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏ బియ్యం తింటారో, డీమార్ట్ ఏ సబ్బు వాడతారో, ఏ సక్కరి, ఏ చాపత్తి తీసుకుంటారో అదే సామాను తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఇచ్చేయడం జరిగింది. అది ఒకటే కాదు, ఇంకా మేము చాలా గర్వపడతా ఉన్నాం. వారు ఇవాళ ఒక ఫౌండేషన్ ద్వారా మనకు చాలా కార్యక్రమాలు తీసుకుపోతున్నారు. కానీ ఫౌండేషన్ ద్వారా కాదు, రేపు ఇప్పుడు ఈ తండాల్లోనే, తండా అంటేనే మ్యాన్ పవర్ అన్న. మా దగ్గర ఉన్నాయి తండాలు, రాజు తండా కావచ్చు, సేవాలాల్ తండా కావచ్చు, రాజేష్ తండా కావచ్చు, మాది ముధోల్ కాన్స్టిట్యున్సీ, అక్కడ మాది ముధోల్ మండల్. తండాలలో ఉన్నటువంటి మ్యాన్ పవర్ ఎక్కడ ఉండదు. వాళ్ళు భూమితోటి కుస్తీ పడతారు. పొద్దున లేస్తే 6:30కు భూమిలో చలో ఇక్కడ రొట్టె అయిందంటే ఆడ పోయి మొత్తం రొక్కడితే డెక్క అన్నట్టు పని చేసేస్తారు, 6:30కు వస్తారు. అట్లా మ్యాన్ పవర్ ఈవెన్ ఎక్కడ కూడా భూమితోటి కుస్తీ పట్టే గిరిపుత్రులు ఎవరు ఉన్నట్టే కేవలం తండవాసులే. అయితే అటువంటి తండవాసులలో ఏం జరుగుతుందన్న, ఇవాళ మనం ఉన్నాం, ఏదో ఏం చేస్తుండు మావాడు అంటే డిగ్రీ చేస్తుండు, కానీ తండాలలో మాత్రమే వొకేషనల్ కోర్సులు చేస్తారు, డిఎంఎల్టీ చేస్తారు, డాక్టర్ చదువులు చదువుతారు, ఇంజనీరింగ్ చదువుతారు. ఇది ఇప్పుడు మీరే ఇదే వేరే విలేజ్లోకి వెళ్ళండి, మావాడు డిగ్రీ కట్టిండు కానీ మూడు సబ్జెక్టులు ఉన్నాయి, డిగ్రీతోటి మీ వాడు ఏం చేయటం ఆడికి లగ్గమైంది, ఏమే కాదు ఆడితోటి. కానీ తండాలలో ఏమైతాయంటే రెండు దండాలు రెడీ ఉంటారు, పడా రెడీ ఉంటారు, మజబూత్ పని చేపిస్తారు వాళ్ళతోటి. అంటే మేము చూస్తూ ఉన్నాం ఇన్ని సంవత్సరాలు, నేను 2014 నుంచి పొలిటీషియన్లో తిరుగుతూ ఉన్నాం, కానీ తండావాసుల దగ్గర ఉండే ధైర్యం, అక్కడ ఉండే మ్యాన్ పవర్ ఇంకెక్కడ ఉండదు. ఎందుకంటే నేను ప్రత్యేకంగా గుర్తు చేస్తూ ఉన్నాం, వారు మొన్న ఒక సూచన చేసి, తండావాసులు ఇంత ఉంటారు, పొలిటికల్గా ఎందుకు షైన్ కారు, వాళ్ళకి ఎందుకు రాజకీయ వేదికలు అనేవి చాలా దగ్గరగా ఉండవు. ఒక రాజకీయ నాయకుడు వస్తాడు, తండాల పలానా గిన్ని నోట్లు ఉన్నాయి, గిందరు మంది ఉన్నారు, ఒక నాయకు ఉన్నాడు, కలుద్దాం పోదాం. మళ్ళా సమస్యలు గటర్ తీయడు, మోరు రాదు, ఏం గటర్ రాదు, ఒక డ్రైనేజ్ ఏమనిపించేది, ఒక సీసీ రోడ్ రాదు, గ్రావెల్ రాదు, ఏం రాదు.
మన పని మనమే, మళ్ళా 5 సార్లు కడగనిపెట్టాడు. కానీ ఇక్కడ అట్లా కాదు. మీ తండా నుంచే రాజకీయంగా కావచ్చు, ప్రజాస్వామికంగా ఎవరైనా స్ట్రెంగ్తెన్ అయి ఉండి ఖచ్చితంగా మీరు నాయకులుగా తయారయ్యే ఉద్దేశం ఉంటే ఇదే సమత ఫౌండేషన్ ద్వారా వారు కూడా నెక్స్ట్ రాజకీయాల్లోకి వస్తారు. ఈ సమాజ సేవ ప్రతి తండాకే కాదు, ప్రతి గ్రామంకు కూడా చేరుతుంది. మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాయకులుగా తయారు కావాలనే సంకల్పంతో ఈ రాత్రి కూడా ప్రతి గ్రామంలో మేము ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకెళ్దాం. సమత ఫౌండేషన్ ద్వారా చేసే ప్రతి కార్యక్రమాన్ని మన అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళకు తెలియజేద్దాం. ఆ సమత ఫౌండేషన్ సేవలను మనం గుర్తిద్దాం, మన వాళ్ళకు సాయం అందిద్దాం. ప్రజాస్వామ్యంగా కూడా మనం రాజకీయ నాయకులుగా ఎదిగి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ కేవలం మనం లీడర్లుగా తయారవడమే కాదు, మన పిల్లల భవిష్యత్తు మార్చే దశగా మారాలనే ఉద్దేశంతో మనమందరం సంకల్పంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అవునా కాదా బ్రదర్? ఒక నాయకుడు వస్తాడు, ఇయాల చెప్తాడు, రేపు పోతాడు. కానీ మనమే నాయకులుగా తయారు కావాలి. ఎన్నొద్దులు ఇంకొకళ్ళ మీద ఆధారపడతామన్నా? ఒక ఎమ్మెల్యే స్థాయి లీడర్ను కలవాలంటే లోకల్లో బుట్ట లీడర్ను కలవాలి. ఈ బుట్ట లీడర్ ఆడ బూస్ట్ తాగి మన పని చేయడు. మరి మన పని ఎప్పుడు కావాలా? పెద్ద లీడర్కు మనకు కనెక్షన్ ఉండాలా? ఆయన గారు ఒక పెద్ద లీడర్, కానీ మన దగ్గర సమాజంలో కేవలం సమతా సోషల్ అన్నట్టు సోషల్ సర్వీస్. కానీ భట్టి విక్రమార్క సార్ బండెల తనలేదు. ఇది వాస్తవం. నేను చెప్తున్నాను, వాళ్ళు లోతుకు చెప్పలేకపోవచ్చు. నేను వారితో సన్నిహితంగా ఉన్నా. ఒక CM relief fund రావాలంటే, 18,000, 20,000 రిలీఫ్ ఫండ్ రావాలంటే మన దగ్గర ఓ సర్పంచ్ని పట్టుకొని పోతారు, కొంచెం కాగానే ఎంపీటీసీని పట్టుకొని పోతారు, ఆడ పోయిందాకంటే సారే ఉండడు. ఈ దరిద్రం అట్లుండదు. నీకు సమస్య ఉన్నదా, ఇక్కడ డైరీలు రాసుకుంటారు. పిల్లాడు ఉన్నాడు, ఈరోజు మీరు సమస్య చెప్పిర్రు, తెల్లారా పిల్లాడికి సంబంధించిన బ్యాంకు డిపాజిట్ మొత్తం నీకు వారం రోజుల్లో ఉండకపోతే సమతా ఫౌండేషన్ అనేది సైన్యమా లేకపోతే సమయం చెప్పేసి సమయం చెప్తూ కాలం వెళ్ళదీసేటిదా మనకే అర్థం కావాలి. మరి అటువంటి సేవలు చేసేవారు రాజకీయ నాయకుల్లో కొన్ని ఉండాలా? ఏదో కుర్చీలో కూర్చుంటాం, మా దగ్గరకు వస్తే శాల్వా కప్పుతారు, వాళ్ళ దగ్గరకు పోతే పువ్వులు ఇస్తారు, ఇక నలుగురు కూర్చుంటే ఛాయ్ తాగి వెళ్ళిపోతాం అంటే అది కాదు రాజకీయం. మనకు మంచితనం చేసి ఖచ్చితంగా సమస్యకు ఇమ్మీడియట్ స్పందించే వాళ్ళు నాయకులు ఉంటేనే సమస్యలు తీరుతాయి తప్పితే అంబార్ దౌడకేసో లేకపోతే ఏదో పాన్ పరాగ్ నామలో పోయి అన్న నేను వస్తానంటే కుదరదు. ఇది రాజకీయము. ఎందుకంటే ఒక సమస్యను నమ్ముకొని పేదోడు ఇంటికి వెళ్ళి చేనులోకి పోయి పనిచేస్తాడన్న, కానీ లీడర్ ఆఫీస్కి పోయి పని చేసుకతేలా. ఆ సమస్యలు తీర్చే దమ్ము ధైర్యం ఆయనకున్నది కాబట్టి ఆయనను ఆదరిద్దాం, మనమందరం ఆయనకు అండగా నిలుద్దాం. మీలో నాయకుడిగా మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే ఉద్దేశం వారికి ఉన్నది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న వారికి అండగా నిలుద్దామని చెప్తూ ఈ తండావాసుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై ప్రేమ్ సింగ్ మహారాజ్.